రాజుకు గోరుచుట్టు లేచింది. మంత్రి, గోరుచుట్టు లేచింది. నువ్వు ఎన్నెన్నో చూపించుకున్నా బాగా కాలేదు అన్నట్ట. స్వామి, నీ మేలు కొరకలే అన్నట్ట. ఎట్లా నా మేలు కొరకు? ఈ పుండ్లే చస్తాంటే నాకు నొప్పి కదా.
ఉంటే నా మేలు కొరకు ఎట్లా?
ఎట్లా నీ మేలు కొరకు ఉందంట. థో, నా పనిలో ఉండదు నువ్వు అన్నట్ట. స్వామి, నా మేలు కొరకలే. అప్పుడు నా పనిలో ఉండద్దు, వెళ్ళిపోరు నువ్వు అన్నట్ట. సరే స్వామి, నా మేలు కొరకలే, నువ్వు ఎట్లా నువ్వు ఉండు అన్నట్ట. అప్పుడు రాజు ఎట్లో ఎట్లో అట్లా బాగు చేసుకున్నాడు. పుండు బాగా అయిపోయింది. ఇంక ఏటా మార్గం వల్ల మంత్రి లేడు, మంత్రి రాడు. ఏం చేయాలా? ఏట వినాడంట. అడవిలో కోయదొరలు రాజును పట్టుకున్నారు.